దేశంలో ఎలక్ట్రిక్ మొబిలిటీ విస్తరణకు కేంద్ర ప్రభుత్వం విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటోందని ప్రధాని మోదీ అన్నారు. మొబిలిటీ రంగంలో తమ భవిష్యత్తును రూపొందించుకోవాలని చూస్తున్న ప్రతి పెట్టుబడిదారుకి భారత్ అత్యుత్తమ గమ్యస్థానంగా నిలుస్తుందని చెప్పారు. ఢిల్లీలోని భారత్ మండపంలో భారత మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించిన తర్వాత ప్రధాని మాట్లాడారు. దిగ్గజ పారిశ్రామికవేత్తలు రతన్ టాటా, ఒసాము సుజుకి దేశ ఆటో రంగం వృద్ధికి, మధ్యతరగతి ప్రజల కలను నెరవేర్చడానికి ఎంతో సహకారం అందించారని గుర్తు చేశారు.
మొబిలిటీ రంగంలో భవిష్యత్తును నిర్మించుకోవాలనుకునే ప్రతి పెట్టుబడిదారుడికి భారత్ ఒక అత్యుత్తమ గమ్యస్థానంగా నిలుస్తుందని ప్రధాని మోదీ అన్నారు. పెట్టుబడిదారులకు అన్ని విధాలా కేంద్ర ప్రభుత్వం నుంచి మద్దతు ఉంటుందని హామీ ఇచ్చారు. ఢిల్లీలోని భారత్ మండపంలో భారత మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించిన తర్వాత ప్రధాని మోదీ మాట్లాడారు. గ్రీన్ టెక్నాలజీ, ఎలక్ట్రిక్ వాహనాలు, హైడ్రోజన్ ఇంధనం, బయో ఇంధనాల అభివృద్ధిపై భారత్ దృష్టి సారిస్తోందని ఈ సందర్భంగా చెప్పారు. ఈ దశాబ్దం చివరి నాటికి ఎలక్ట్రిక్ వాహనాల అమ్మకాలు ఎనిమిది రెట్లు పెరుగుతాయని ప్రధాని తెలిపారు. దేశ ఆటో పరిశ్రమ అభివృద్ధిలో మేక్ ఇన్ ఇండియా చొరవ భారీ పాత్ర పోషించిందని కొనియాడారు. దీనికి ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహక పథకం తోడవడంతో మొబిలిటీ రంగంలో రెండు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లకు పైగా అమ్మకాలు జరిగాయని ప్రధాని తెలిపారు. ఈ పథకం ఆటోమొబైల్ రంగంలో ఒకటి పాయింట్ ఐదు లక్షలకు పైగా ప్రత్యక్ష ఉద్యోగాలను సృష్టించిందని వివరించారు. గతేడాది బడ్జెట్లో మౌలిక సదుపాయాల అభివృద్ధికి పదకొండు లక్షల కోట్ల రూపాయలకు పైగా కేటాయించినట్లు గుర్తు చేశారు. భారత ఆటో రంగం వృద్ధికి, మధ్యతరగతి కలను నెరవేర్చడంలో అపారమైన సహకారాన్ని అందించిన దిగ్గజ పారిశ్రామికవేత్తలు రతన్ టాటా, ఒసాము సుజుకీల సేవలను కొనియాడారు.
एक साल में करीब ढाई करोड़ गाड़ियां बिकना ये दिखाता है कि भारत में डिमांड लगातार कैसे बढ़ रही है। दुनिया की पांचवी बड़ी इकोनॉमी है और पैसेंजर व्हीकल मार्केट के रूप में देखें तो हम दुनिया में नंबर तीन पर हैं। कभी भारत में गाड़ियां न खरीदने का एक कारण अच्छी सड़कों, चौड़ी सड़कों का अभाव भी था। अब ये स्थिति भी बदल रही है। ईज ऑफ ट्रेवल आज भारत की बड़ी प्राथमिकता है। पिछले वर्ष के बजट में इंफ्रास्ट्रक्चर के निर्माण के लिए ग्यारह लाख करोड़ रुपए से अधिक रखे गए थे। आज रतन टाटा जी और ओसामू सुजुकी जी को भी याद करूंगा। भारत के ऑटो सेक्टर की ग्रोथ में, मिडिल क्लास के सपने को पूरा करने में इन दोनों महानुभावों का बहुत बड़ा योगदान रहा है।
పెరుగుతోన్న మధ్యతరగతి, వేగవంతమైన పట్టణీకరణ, సరసమైన వాహనాలు భారత్లో ఆటో రంగాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాయని ప్రధాని చెప్పారు. దాదాపు ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు పేదరికం నుంచి బయటపడ్డారని, వాళ్లు వాహనాలను కొనుగోలు చేయాలనుకుంటున్నారని తెలిపారు. ఈవీలను ప్రోత్సహించడానికి పలు ప్రాంతాల్లో ఛార్జింగ్ పాయింట్లను ఏర్పాటు చేసినట్టు పేర్కొన్నారు.
इलेक्ट्रिक मोबिलिटी के विस्तार के लिए सरकार लगातार पॉलिसी डिसीजंस ले रही है। पांच साल पहले फेम टू स्कीम शुरू की गई थी। इसके तहत आठ हजार करोड़ रुपए से भी अधिक का इंसेंटिव दिया गया है। इस राशि से इलेक्ट्रिक व्हीकल खरीदने में सब्सिडी दी गई, चार्जिंग इंफ्रास्ट्रक्चर का निर्माण किया गया। इससे सोलह लाख से अधिक ईवीज को सपोर्ट मिला, जिनमें से पांच हजार से अधिक तो इलेक्ट्रिक बसें हैं। यहां दिल्ली में भी भारत सरकार द्वारा दी गई बारह सौ से अधिक इलेक्ट्रिक बसें चल रही हैं।
ఢిల్లీలోని భారత మండపంలో ప్రారంభమైన భారత్ మొబిలిటీ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదు ఈ నెల ఇరవై రెండవ తేదీ వరకు జరగనుంది. యశోభూమి, గ్రేటర్ నోయిడాలోని India Expo Centre and Mart వేదికల్లో ఎక్స్పో కొనసాగనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు.